కొన్నేళ్ల పాటు హాస్యనటిగా తెలుగు ప్రేక్షకులను బాగానే అలరించింది. కానీ ఇప్పుడు మాత్రం తనను ఎవరూ పట్టించుకోవడం లేదని వేదన పడుతుంది geetasingh. తన జీవితంలో ఈ స్థాయికి ఎదగడానికి ఎన్ని బాధలు పడ్డానో తనకు మాత్రమే తెలుసు అంటుంది గీత. అయినా సినిమా ఇండస్ట్రీలో వేషాలు రాకపోతే ఒక బాధ, వేసిన తర్వాత వేషానికి డబ్బులు అడిగితే ఏమంటారో అని మరో బాధ, డబ్బులు రావాల్సి ఉన్నా కూడా మనవాళ్లే కాబట్టి గట్టిగా అడగలేనని ఇంకో బాధ, ఇలా ఎన్నో ఉన్నాయని చెప్తుంది geetasingh. అయితే ఇక్కడ ఉన్న వాళ్ళంతా మనవాళ్లే కాబట్టి ఎవరికీ ఫిర్యాదు కూడా చేయలేని పరిస్థితుల్లో పడిపోయానని చెప్తుంది. అప్పట్లో చాలా అవకాశాలు వచ్చేవని, కానీ ఇప్పుడు అన్నీ రావడం లేదని, కనీసం 2-3 రోజులు వేషాలు కూడా రావట్లేదని చెప్తుంది. పోయి దర్శక నిర్మాతలను అడిగితే తప్పకుండా ఇస్తాం కానీ తర్వాత రండి అంటున్నారంటుంది గీత. ఇక ఇంకొందరు దర్శకులు కనీసం మర్యాద కూడా ఇవ్వడం లేదని ఆవేదన వెళ్ళబోసుకుంది. ఈ మధ్య ఓ దర్శకుడి దగ్గరికి వెళ్తే దారుణంగా అవమానించడమే కాకుండా ఇన్ని సినిమాలు చేసిన తనను ఆడిషన్ చేస్తానని చెప్పాడంటుంది. ఇక అక్కడే ఉన్న మరో సీనియర్ నటిని చూసి మౌనంగా వెళ్ళిపోయానని చెప్పుకొచ్చింది geetasingh.